ఆగని గళం ప్రజాబలం ఏఆర్ ఫైవ్ న్యూస్ కి స్వాగతం.
కడప జిల్లా బద్వేల్ పట్టణంలోని సిద్ధవటం రోడ్ నందు గల మహాత్మా జ్యోతిరావు పూలే విగ్రహం వద్ద నిరసన కార్యక్రమం ప్రజా సంఘాల ఆధ్వర్యంలో నిర్వహించడం జరిగింది. ఈ సందర్భంగా పూలే సావిత్రిబాయి పూలే విగ్రహాలకు పూలమాలలు వేసి పూలే మహాత్మునికి బద్వేల్ పట్టణంలోని బీసీ భవానికి ప్రభుత్వ స్థలం ఇప్పించవలసిందిగా వినతి పత్రం ఇచ్చి ప్రార్థించడం జరిగింది. ఈ సందర్భంగా జాతీయ బీసీ సంక్షేమ సంఘ రాష్ట్ర ప్రచార కార్యదర్శి బద్వేల్ గురుమూర్తి మాట్లాడుతూ, ఎంతో కాలంగా జనాభాలో సుమారు యాభై శాతం పైగా ఉన్న నూట ముప్పై తొమ్మిది కులాలు వెనుకబడిన తరగతుల వారు బద్వేల్ పట్టణంలో సమావేశంలో చిన్న చిన్న శుభకార్యములు చేసుకొనుటకు అనువైన ప్రభుత్వ స్థలం ఇవ్వమని అడుగుతున్నా నేటికి అధికారులు స్పందించకపోవడం చాలా బాధాకరం. బీసీల సంక్షేమం పట్ల నిర్లక్ష్యానికి వ్యతిరేకంగా నిరసన తెలియజేస్తున్నాం. ప్రజాప్రతినిధులు కూడా సంబంధిత అధికారులతో మాట్లాడి భవన నిర్మాణానికి స్థలం కేటాయించినట్లు చర్యలు తీసుకోవాలి. బీసీ సంక్షేమ సంఘం రాష్ట్ర అధ్యక్షులు దుడంరెడ్డి బాబు మాట్లాడుతూ, అన్ని రాజకీయ పార్టీలలో ఉన్నటువంటి బీసీ నాయకులు బద్వేల్లో బీసీ భవన నిర్మాణానికి స్థలం కేటాయించమని అడగకపోవడం చాలా అన్యాయం, బాధాకరం, వారి చేతగానితనమన్నారు. బీసీల పట్ల ఓట్లతోనే ఏర్పడుతున్న ప్రభుత్వాలు బీసీల సమస్యల పట్ల గాని బీసీల న్యాయమైన కోరికల పట్ల గాని ఏ ప్రభుత్వం ఆలోచించకపోవడం, రాబోయే రోజుల్లో బీసీలందరూ ఈ పార్టీలకు స్వస్తి పలికే రోజులు వస్తాయని అన్నారు. ఈ కార్యక్రమంలో పూలే అంబేద్కర్ రాజ్యాధికార సమితి రాష్ట్ర నాయకులు పిచ్చయ్య, జాతీయ బీసీ సంక్షేమ సంఘం రాష్ట్ర కార్యదర్శి రామసుబ్బయ్య యాదవ్, జిల్లా working president M Ramana Yadav, D Y F I పట్టణ కార్యదర్శి నాగార్జున, బలిజ సంక్షేమ సంఘం నాయకులు నరసింహులు, పూలే ఆశ సమితి నాయకులు కత్తి బ్రహ్మయ్య, దళిత బహుజన ఫ్రంట్ రాష్ట్ర కార్యదర్శి సభ్యులు చిన్నయ్య, బీసీ సంక్షేమ సంఘం కడప జిల్లా విద్యార్థిని సంఘం అధ్యక్షులు మణికుమార్, అట్లూరు మండల బీసీ సంక్షేమ సంఘం నాయకులు ఆంజనేయులు, ఆవాజ్ కమిటీ పట్టణ అధ్యక్ష కార్యదర్శులు ఎస్ఎస్ సత్తర్, షేక్ అన్వర్ బాషా, మస్తానయ్య, రజక సంఘం నాయకులు వెంకటరమణ, చేనేత కార్మిక సంఘం నాయకులు కేతినేని శివ, దళిత సంఘం నాయకులు ఓఎస్వి ప్రసాద్, వెంకటరమణ, బీసీ నాయకులు జొన్నదుల సుబ్బరాయుడు, రాజగోపాల్, రమణయ్య, బాలయ్య తదితరులు పాల్గొన్నారు. కడప అన్నమయ్య జిల్లా ఇన్ఛార్జ్ హృదయనాథ్, ఏఆర్ ఫైవ్ కడప జిల్లా staff reporter M Ramachandraiah, reporter J Guraiah.
ఈరోజు మహాత్మా జ్యోతిరావు పూలే విగ్రహం వద్ద బద్వేలు పట్టణంలో బీసీ భవనానికి స్థలం కేటాయించాలని నిరసన కార్యక్రమము చేస్తున్నాము. ఎంతో కాలంగా మరి సన్న స్థానిక ప్రజాప్రతినిధులకు, అధికారులకు విన్నవించుకున్న నేటికి కూడా బీసీ భవనానికి స్థలం కేటాయించకపోవడం చాలా బాధాకరమైనటువంటి విషయం. మేము ఎంతో కాలం నుండి మరి ఎమ్మెల్సీకి గోవిందరెడ్డి గారికి, ఎమ్మెల్యే సుధా మేడం గారికి మరి వినతి పత్రాలు ఇవ్వడం జరిగింది. అదేవిధంగా ఆ వినతి పత్రాలతో సహా మేము కలెక్టర్ గారికి ఇవ్వడం జరిగింది. కలెక్టర్ గారి నుంచి ఆర్డీఓ గారికి కూడా రావడం జరిగింది. అయితే రాజకీయ నాయకులు అంటే ప్రజాప్రతినిధుల ఒత్తిడి లేకపోవడం వల్లనే ఈ బీసీ భవనానికి స్థలం కేటాయించడము ఆలస్యమైతా ఉంది. మరి జనాభాలో యాభై శాతం ఉన్న బీసీలు సమావేశాలు ఏర్పాటు చేసుకుని ఐకమత్యమై చైతన్యము కావడానికి బీసీ భవనానికి స్థలం ఇవ్వడానికి మనసు రాలేదంటే మేము చాలా బాధపడుతున్నాం. ముఖ్యంగా మున్సిపల్ మున్సిపాలిటీలో మరి రెజల్యూషన్ పాస్ చేయడం కూడా ఎటువంటి సర్వే నెంబర్ లేకుండా మాకు సర్వే రిజల్యూషన్ పాస్ చేసి ఇచ్చారు. దానివల్ల ఎటువంటి ప్రయోజనం కూడా జరగలేదు. ఇక్కడ ముస్లింలకు యాభై సెంట్ల స్థలం ఇవ్వడం మేము చాలా సంతోషకరమైనటువంటి విషయం, మేమందరం స్వాగతిస్తున్నాం. అదేవిధంగా బీసీలు యాభై శాతం ఉన్న బీసీలకు కూడా ఒక యాభై సెంట్లు మున్సిపాలిటీ స్వాధీనంలో ఉన్నటువంటి స్థలాన్ని కేటాయించి బీసీలకు సంక్షేమానికి అందరూ కూడా కృషి చేయాల్సిందిగా ఈ సభాముఖంగా మేము వేడుకుంటున్నాం.
పాత్రికేయ మిత్రులారా, బీసీ సంఘ మిత్రులారా, మీ అందరికీ శుభాకాంక్షలు. మరి ఈరోజు బీసీలు దేశంలో యాభై శాతం పైగా ఉన్నారు. ప్రతి ప్రభుత్వాన్ని కూడా గెలిపించాలంటే బీసీ ఆధారం. అటువంటి బీసీలకు మకుటాయమైన జ్యోతిరావు పూలే విగ్రహం వద్ద ఈ నిరసన జరగడం చాలా విశేషము.
ఫోటో నేను పెడతాను.
బీసీలు ఏదైనా కార్యక్రమం జరుపుకోవాలన్నా, ఏవైనా కూడా మరి కార్యక్రమాలు చేపట్టాలన్నా కూడా బీసీ భవన్ అవసరము. బీసీ భవన్ ఇవ్వాల్సిన అవసరం ఉంది. కడపలో కూడా బీసీ భవన్ను ఐదు కోట్ల రూపాయలతో ప్రభుత్వం ఏర్పాటు చేసింది. మరి ఇక్కడ కూడా బద్వేలులో కూడా స్థలాన్ని ఏర్పాటు చేసి బీసీ భవన్ ఇవ్వాలి. మరి మహాత్మా జ్యోతిరావు పూలేను, సావిత్రిబాయి పూలేను అనుకుంటే వారు సమాజాన్ని సంస్కరించడానికి పుట్టినటువంటి కారణభూతులు, కారణ జన్ములు. మరి మనిషికి విద్య ఉంటే గాని శోభించడు. మనుషులు విద్యావంతులు కావాలి, సమాజం బాగుపడాలని తప్పించినటువంటి వ్యక్తులు మహాత్మా జ్యోతిరావు పూలే, తర్వాత అలాగే సావిత్రిబాయి పూలే. మహాత్మా జ్యోతిరావు పూలే విగ్రహం ఈనాడు నుండి జ్యోతిరావు పూలే ఆశయ సాధన కమిటీ చైర్మన్ అటువంటి ప్రభుత్వాలు ఈరోజు నిద్రపోతూ బీసీలను గమనించకుండా బీసీలను చిన్నచూపు చూస్తూ బీసీల మీద పెట్టుగా చూస్తున్నారు. కాబట్టి అటువంటి బీసీలకు ఒక బీసీ భవన్ ఏర్పాటు చేసి జ్యోతిరావు పూలేకు ఆత్మశాంతి కలిగించాలి, సావిత్రిబాయి పూలేకు ఆత్మశాంతి కలిగించాలి. ఏది ఏమైనా కూడా ఖచ్చితంగా జరుపుతున్నాం. ఏడవ తేదీ తొమ్మిది గంటలకు జయంతి ప్రారంభమవుతుంది. కడప నుంచి చాలా మంది.
అందరికీ నమస్కారం. ఈరోజు బద్వేలు పట్టణంలో మహాత్మా జ్యోతిరావు పూలే విగ్రహం దగ్గర ఈ నియోజకవర్గంలో బీసీల చిరకాల వాంఛైనటువంటి బీసీ భవన్ కోసం సుమారు ఇరవై సంవత్సరాల నుండి ఈ ఉద్యమం జరుగుతున్నది. అందులో భాగంగా ఈరోజు బద్వేల్లో ఉండేటువంటి అన్ని ప్రజా సంఘాల ఆధ్వర్యంలో బీసీ ఆత్మ గౌరవమైనటువంటి బీసీలకు అతి ముఖ్యమైనటువంటి బీసీ భవన్కు స్థలం కేటాయించాలని ఈరోజు పెద్ద ఎత్తున మహాత్మా జ్యోతిరావు పూలే విగ్రహం దగ్గరికి వచ్చి నిరసన తెలియజేసి ఆయన విగ్రహానికి మేము వినతి పత్రం ఇవ్వడం జరిగింది. ఒకసారి ఆలోచిస్తే ఈరోజు రాష్ట్రంలో బీసీలకు సంబంధించిన అంశాలు ఇవేవి కూడా ఎక్కడే కానీ ముందడుగు వేయడం లేదు. బీసీ వర్గాలను అన్ని విధాలుగా కూడా అణిచివేసే ప్రక్రియలో భాగంగానే జరుగుతుందని ఈ విధంగా మేము చెప్పగలము. అందులో భాగంగా ఈ రోజు బద్వేలు పట్టణంలో మొన్న మొన్న ఇచ్చేటటువంటి లెదర్ పార్కుకు రెండు ఎకరాలు పొలాన్ని ఇచ్చారు. సంతోషపడుతున్నాము, స్వాగతిస్తున్నాము. అదేవిధంగా ముస్లిం మైనార్టీలకు స్థలం కేటాయిస్తారు, సంతోషిస్తున్నాము, స్వాగతిస్తున్నాము. అందులో భాగంగా బీసీలు ఏమయ్యారండి? బీసీల ఫైల్ పైన కానీ, బీసీల భవనం పైన కానీ, బీసీల స్థలం విషయమైనా కానీ మీకు ఎందుకు కనికరం ఉండదు? మీరు ఎందుకు బీసీలను తక్కువ అంచనా వేస్తున్నారు? మీరు ఎందుకు బీసీల అంశాలు ఫైల్ అంటే వెనక్కి పంపిస్తున్నారు? ఖబర్దార్ పాలకులారా, బీసీలతో కానీ మీరు కానీ బీసీ స్థలానికి కానీ మీరు సైన్ చేసి తక్షణము బీసీలకు రెండు ఎకరాల స్థలం కేటాయించాలని మేము డిమాండ్ చేస్తున్నాము. ఇంకా ఉద్యమిస్తామని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాము. రాష్ట్ర జనాభాలో అధిక సంఖ్యాకులైనటువంటి బీసీ వర్గాలు ఒక చోట కూడాలి, వాళ్ళు చర్చించుకోవాలి. పరిస్థితులు కూడా స్థితిగతులు ముందుకు రావాలంటే ఒక భవనం ఉండాలి. వేలాది రూపాయలు బాడుగలు చెల్లించి వేలాది రూపాయలు ఖర్చు పెట్టాలంటే బీసీ వర్గాలు ఎన్ని రోజులని ముందుకు వస్తారు? అదేవిధంగా కొన్ని కార్యక్రమాలకైతే ఎన్జిఓ హోమ్ కూడా బీసీలకు ఇచ్చేటువంటి పరిస్థితి లేదు. కేవలం కొన్ని ఆర్గనైజేషన్లకు మాత్రమే ఇస్తారు. అందువలన బీసీ భవనం బద్వేల్లో ఖచ్చితంగా స్థలం కేటాయించాలని మేము తెలియజేస్తున్నాం. అదేవిధంగా గతం పాలకులైనటువంటి తెలుగుదేశం ప్రభుత్వం కూడా మేము అంటున్నాం. ఆ రోజు మీరు జీవో ఇచ్చారు, ఇప్పుడు మళ్ళా రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో వెళ్తున్నారు.
విగ్రహం దగ్గర బీసీ సంఘ నాయకులు, ఇతర ప్రజా సంఘ నాయకులతో నిరసన కార్యక్రమం జరపడం నిజంగా ప్రభుత్వానికి సిగ్గుచేటని చెప్పేసి మేము విమర్శిస్తున్నాం. ఎందుకంటే ఈరోజు రాష్ట్రంలో అత్యధిక జనాభా గల బీసీలను కోరికలు, ముఖ్యంగా బద్వేలు పట్టణంలో ఒక ఇరవై రెండు రెండు ఎకరాల భూమిని కేటాయించమని గత ఇరవై సంవత్సరాలుగా ప్రభుత్వాన్ని బీసీ సంఘ నాయకులు అడుగుతున్నా, కానీ వాళ్ళకు నిమ్మకు నీరెత్తులు ఉన్నా కానీ వాళ్ళ కోరికల సాధనలో ప్రభుత్వం ముందుకు పోలేదు. అదేవిధంగా వైసీపీ నాయకులు అయితేనేమి, వేరే పార్టీ నాయకులు అయితేనేమి, వాళ్లకు ఎక్కడ ప్రభుత్వ భూమి ఉందో అక్కడ భూ కబ్జాదారులుగా వా గద్దల్లో వాలి ఆక్రమించుకుని వేలాది కోట్ల రూపాయలు సంపాదిస్తున్నారు. కానీ భవనానికి, బీసీ భవనానికి రెండు ఎకరాల స్థలం కేటాయించబడితే వాళ్ళు నిజంగా నిమ్మకు నీరుతుండడం చాలా బాధాకరం. ఇప్పటికైనా బద్వేలులో బీసీ భవనం ఏర్పాటుకు అన్ని సంఘాలు, అన్ని ప్రజా సంఘాల నాయకులు కలిసి రావాలి. ఎందుకంటే ఈ రోజు అత్యధిక జనాభా గల బీసీలను ప్రభుత్వాలు విమర్శిస్తే పుట్టగతులు ఉండవు అని చెప్పేసి మేము హెచ్చరిస్తున్నాం. ఎందుకంటే ఈ రోజు రెండు రాష్ట్రాలలో, తెలుగు రాష్ట్రాలలో కూడా బీసీలు అత్యధిక జనాభా ఉన్నారు. కానీ ముఖ్యంగా బద్వేలు పట్టణంలో ఎస్సీ రిజర్వ్ స్థానం అయినప్పటికీ బీసీలు అడిగే కోరిక చిన్న కోరిక ఏది, బీసీ భవనానికి రెండు సెంట్ల స్థలం కేటాయించమని, కానీ రెండు రెండు ఎకరాల స్థలం కేటాయించమని అడుగుతున్నారు. కానీ ఎందుకంటే ఈరోజు పాలకులు ఎక్కడ ప్రభుత్వం ఉందో కన్నేసి గద్దల వాలి పెన్షన్లు వేసి కోట్లాది రూపాయలు సంపాదిస్తున్నారు. కానీ వాడి మీద కన్ను పెట్టడంలే. కానీ భవనానికి రెండు ఎకరాల భూమి అడిగితే నీకు లేదు పోదు అని చెప్పేసి కార్యక్రమం చేస్తున్నారు తప్ప అధికారులు కానీ పాలపక్షాలు కానీ ఈ విధంగా చేయడం తప్పు. కాబట్టి అన్ని కులాలు, అన్ని మతాలు కూడా బద్వేలు బీసీ సంఘం ఏర్పాటు చేయాలని చెప్పేసి గట్టిగా వాదిస్తూ పూలే అంబేద్కర్ రాజ్యాధికార సమితి మేము కూడా ఈ యొక్క కార్యక్రమానికి సంపూర్ణ మద్దతు ఇచ్చి బీసీ భవనం ఏర్పాటుకు మేము కూడా ముందుంటామని చెప్పేసి తెలియజేస్తున్నాం.